N I A వాళ్ళు అరెస్ట్ చేశారు. అది చెన్నైలో ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారనేది మనకి బాగా వినపడుతున్నాలో.
Pakistan
ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి ఆ యూనివర్సిటీలో దగ్గర దగ్గర ఒక ten minutes twenty minutes lecture ఇచ్చారు. నార్మల్ youtuber యూనివర్సిటీలోకి వెళ్ళి అంత లెక్చర్ ఇచ్చే అంత దగ్గర సంబంధాలు అసలు ఏ విధంగా వచ్చాయి?
అన్నమాట. నువ్వు
వెళ్ళి దగ్గర దగ్గర రెండు నెలలు ఉన్నావు, అసలు రెండు నెలలు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, ఏ విధంగా ఒకటే చెప్పాలనుకుంటున్నా, కర్మ అనేది ఎవరిని ఊరికే వదలదు.
ఒకన్నావు
చాలామంది బెట్టింగ్ యాప్స్ వల్ల బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా నాకేంట్లే నా డబ్బు ఉంది కదా అనే ఉద్దేశంతో ఏ రోజు ఆ బెట్టింగ్ యాప్స్ ఆపలేదు.
నా ఉన్నారు
ఏదైనా కర్మ ఫలితం అనేది వదలదు. ఒక సబ్స్క్రైబర్ని ఒక డబ్బులాగే చూశాడు కానీ అతను ఆ సబ్స్క్రైబర్లే నాకు ఆ సబ్స్క్రైబర్లే దేవుళ్ళు అనేది నోటితో అన్నాడు కానీ మనసుతో అనుకోలేదు. అందరికీ నమస్తే, నేను మీ ఏకే. ఒక రెండు మూడు రోజుల నుంచి బాగా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ యూట్యూబ్లో కానీ అండ్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ బాగా వినపడుతున్న విషయం ఏంటంటే బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేశారు, ఎన్ఐ వాళ్ళు అరెస్ట్ చేశారు. అది చెన్నైలో ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారనేది మనకి బాగా వినపడుతున్న విషయం ఏంటంటే అఫీషియల్గా కూడా ఎన్ఐ వాళ్ళు అరెస్ట్ చేశారనేది మన పేపర్స్లో కూడా వచ్చిందనమాట. ఇంకోటి విషయం ఏంటంటే అసలు ఎన్ఐఏ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారంటే అది మనకు తెలియదు, అది అఫీషియల్గా కూడా మనం ఏం మాట్లాడకూడదు, దేశ భద్రతకి సంబంధించింది కాబట్టి అది మనం మాట్లాడకూడదు. రీసెంట్గా bayya sunny yadav ఒక దగ్గర దగ్గర ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా ఒక పాకిస్తాన్ వెళ్ళినట్టుగా, పాకిస్తాన్లో మన వాగా బార్డర్ ఉంది కదా, అమృత్సర్ దగ్గర వాగా బార్డర్ నుంచి పాకిస్తాన్ వెళ్ళినట్టుగా, ఆ పాకిస్తాన్ నుంచి లాహోర్ వెళ్ళినట్టుగా, అక్కడి నుంచి దగ్గర దగ్గర ఏంటంటే పాకిస్తాన్లో ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి ఆ యూనివర్సిటీలో దగ్గర దగ్గర ఒక ten minutes twenty minutes lecture ఇచ్చారనమాట. మీకు కానీ మాకు కానీ ఎవరికి కానీ ఒక కాలేజీకి వెళ్ళి మనం వెళ్ళి మాట్లాడడం అంటే ఒక ఇండియాలో, ఒక ఆంధ్రప్రదేశ్లో పక్కనున్న ఊరిలో, లేదంటే మన ఊర్లో ఒక కాలేజీకి వెళ్ళి మాట్లాడాలంటే ఎంత రెప్యుటేషన్ ఉండాలి, ఎంత పలుకుబడి ఉండాలి, ఎంత సెలబ్రిటీ అయి ఉండాలి. అదే bayya sunny yadav అసలు పాకిస్తాన్ వెళ్ళి లాహోర్ వెళ్ళి ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి యూనివర్సిటీలో స్టూడెంట్స్ కూడా బాగా వా bayya sunny yadavని రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఒక meeting hall setup, and meeting హాల్లో ఆయన ఏదో ఒక హిందూయిజం కోసం అండ్ దానికి యోగాకు సంబంధించిన విషయాలు కూడా ఏదో మాట్లాడాడు. ఒక నార్మల్ youtuber, మోటో బ్లాగరు అసలు ఎందుకు పాకిస్తాన్ వెళ్ళాల్సి వచ్చింది? అసలు పాకిస్తాన్ వెళ్ళి అసలు యూనివర్సిటీలోకి వెళ్ళి అంత లెక్చర్ ఇచ్చే అంత దగ్గర సంబంధాలు అసలు ఏ విధంగా వచ్చాయి అనేది మనకైతే అర్థం కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ పాకిస్తాన్ వెళ్ళిన వీడియోస్ కూడా కొంతమంది చెప్పే విధానం ఏంటంటే bayya sunny yadav pakistan ఇప్పుడు వెళ్ళలేదు, పెహల్గామ్ అటాక్కి తర్వాత వెళ్ళలేదు, దగ్గర దగ్గర ఆయన ఫిబ్రవరిలో వెళ్ళాడు అని అంటున్నారు. నువ్వు వెళ్ళి దగ్గర దగ్గర రెండు నెలలు ఉన్నావు, అసలు రెండు నెలలు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, ఏ విధంగా ఉన్నావు, అసలు మనకి కాని దేశంలో అసలు రెండు నెలలు వెళ్ళి ఎలా ఉండగలిగావు అనేది ఎవరికి అర్థం కాని విషయం. అండ్ నేనంటే నువ్వు అక్కడ ఏదో చేసావని మనమైతే ఏమనట్లేదు అనమాట. అసలు మనకు పడని దేశంలో వెళ్ళి రెండు నెలలు ఎలా ఉండగలిగారనేది ఒక ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇంకో విషయం ఏంటంటే, సరే వెళ్ళావు, రెండు నెలలు ఉన్నావు, వీడియోస్ అన్నీ షూట్ చేసుకున్నావు, దగ్గర దగ్గర పది వీడియోలు చేసావు, దాన్ని ఎడిటింగ్ కూడా చేసుకున్నావు, పెట్టుకున్నావు. దగ్గర దగ్గర నీకు మార్చి నుంచి లుకౌట్ నోటీసులు కూడా వచ్చేసింది. ఆ లుకౌట్ నోటీసుల నుంచి నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళావో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్ళావో తెలియదు అనేది మనకైతే సంబంధం లేదు. ఆయన ఎక్కడో ఉన్నాడు, ఏదో చేసుకుంటున్నాడు, అసలు దగ్గర దగ్గర రెండు నెలలు కూడా కనబడలేదు. ఆ కోర్టులో కేసులు నడిచినాయి, అయ్యయ్యో నడిచినాయి, ఇయ్యయ్యో నడిచినాయి, అంతా నడిచినాయి, బాగానే ఉంది. ఇప్పుడు వచ్చావు, వచ్చినోడు కొంచెం ప్రశాంతంగా ఉండలేక ఏంటి అసలు ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే పాకిస్తాను, పాకిస్తాన్కి ఇండియా గొడవ అవుతుంది. ఇండియా పాకిస్తాన్ గొడవ అవుతున్నప్పుడు మనం ఈ వీడియోస్ పెడితే బాగా ట్రెండింగ్లోకి వస్తాయనేది, ఈ ఇండియా పాకిస్తాన్ గొడవలు జరుగుతుంది కాబట్టి ఈ వీడియో పెడితే మనం ట్రెండింగ్లోకి వెళ్ళిపోతాం అనే ఉద్దేశంతో దగ్గర దగ్గర ఒక నాలుగు నెలల క్రితం షూట్ చేసిన వీడియో తీసుకొచ్చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తే ట్రెండింగ్లోకి వెళ్ళిపోతాం అనే ఉద్దేశంతో, అలా ట్రెండింగ్లోకి వెళ్తే వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తే బాగా మనీ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోలు అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఎప్పుడు కానీ ముందు నుంచి కానీ నువ్వు ఆలోచన ఎప్పుడు ఆ డబ్బుల కోసమే ఆలోచన విధానం కానీ, ఒక మనకు ఒక దేశం ఉంది, ఆ దేశానికి ఒక ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, మన దేశానికి పక్క దేశానికి పడదు, ఆ దేశానికి మనం వెళ్ళాము, వెళ్ళినా కూడా మళ్ళీ నువ్వు ఆ వీడియోలు తీసుకున్నావు. దగ్గర దగ్గర పెహల్గామ్ అటాక్ జరిగి ఏప్రిల్ ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో జరిగిందనమాట పెహల్గామ్ అటాక్. ఆ అటాక్ జరిగి దగ్గర దగ్గర నలభై రోజులు అవుతుంది. ఆ నలభై రోజుల్లో అసలు ఇంకా గొడవ అనేది ఇంకా ఆరకముందే నువ్వు ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం అంటే నీకు ఎంత భయం లేదనుకోవాలి. వెళ్తే వెళ్ళావు, కానీ ఈ అప్లోడ్ చేసే సమయం ఇది కరెక్ట్ కాదు. బట్ ఇంకో విషయం ఏంటంటే, ఒకటే చెప్పాలనుకుంటున్నా, నువ్వు ఏం చేసావో అది మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. నేను ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, కర్మ అనేది ఎవరిని ఊరికే వదలదు. ఎందుకంటే నువ్వు ఏం చేస్తే అది నీకు తిరిగి వస్తుంది. ఒకప్పుడు రెండు వేల ఇరవైలో అనుకుంటా, దగ్గర దగ్గర రెండు వేల ఇరవై కాదు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఒక bayya sunny yadav జూన్లో కాశ్మీర్ వెళ్ళాడు. కాశ్మీర్ లే లదాఖ్ వెళ్ళినప్పుడు అతనికి ఒక వీడియో ట్రెండింగ్ అయిపోయింది అనమాట. ఆ ట్రెండింగ్తో ఒక bayya sunny yadav ఎవరు అనేది చాలామందికి తెలిసింది. అది తెలిసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆ సబ్స్క్రైబ్ చేసిన కాడి నుంచి ఇక bayya sunny yadavకి తిరుగులేదు. ఆ తిరుగులేని పోయినప్పుడు ఏం జరిగింది, సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు. సబ్స్క్రైబర్స్ బాగా పెరిగినప్పుడు ఏం జరుగుతుంది, డబ్బు అనేది వస్తుంది. డబ్బు అనేది వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ప్రమోషన్స్ కూడా బాగా వచ్చినాయి. ప్రమోషన్స్ బాగా వచ్చినప్పుడు ఏం జరిగింది, ఇక కొన్ని బెట్టింగ్ యాప్స్ కూడా దగ్గరకు వచ్చాయన్నమాట. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేశాడు, నాకొద్దు నేను బెట్టింగ్ యాప్స్ చేయను అనేది వదలబెట్టకుండా ఆ బెట్టింగ్ యాప్స్ చేసుకొని వెళ్ళిపోయాడు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, బెట్టింగ్ యాప్స్ చేశాడు, దానివల్ల చాలామంది చనిపోతున్నారు. దగ్గర దగ్గర ఇతని వల్ల అని చెప్పను, వేరే వాళ్ళ వల్ల చెప్పను, దగ్గర దగ్గర మెయిన్ స్ట్రీమ్లో కానీ నార్మల్ మీడియాలో కానీ అసలు బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోషన్ చేయకూడదు. బట్ కొంత కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ స్వప్రయోజనాల కోసం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. అది వేరే విషయం. అయితే నాకేంట్లే, నేను నా డబ్బు, నా ఇల్లు, నా కార్లు, నా బైకులు అన్నట్టుగా ఈ bayya sunny yadav బాగా ఆశతో ఈ బెట్టింగ్ యాప్స్ చేశాడు. కొంత కొంతమంది స్టూడెంట్స్ ఉంటారనమాట, తెలియని వాళ్ళు, కొంచెం తక్కువగా చదువుకున్న వాళ్ళు, లేదంటే బాగా కొంచెం డబ్బుకి లైట్గా ఆశపడేవాళ్ళు, లేదంటే కొన్ని సమస్యలతో బాధపడేవాళ్ళు, వీళ్ళంతా ఈ ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఆ బెట్టింగ్ యాప్స్ అది ఇది అనేది చేయడం వల్ల కొంతమంది తెలియని యువత ఏంటంటే, ఆహా ఇలా చేస్తే ఇలా వచ్చిద్దేమో అనే ఉద్దేశంతో చాలామంది బెట్టింగ్ యాప్స్ మీద డబ్బులు పెట్టి చాలామంది చనిపోయారనమాట. ఇతని వల్ల చనిపోయారని నేను చెప్పట్లేదు, కొంతమంది యూట్యూబర్స్ చేశారు, అలాగే ఇతను కూడా చేశాడు. నేనేమంటానంటే నీ కర్మ ఇలా తగిలింది అనడానికి చాలామంది బెట్టింగ్ యాప్స్ వల్ల బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి పెళ్ళి పెళ్ళి డబ్బులు కూడా తీసుకొచ్చి బెట్టింగ్ యాప్స్లో పెట్టి వాళ్ళు కొంతమంది ఆ డబ్బుల్ని కట్టలేక ఇంట్లో తెలియ ఇంట్లో చెప్తే ఊరుకోరనే ఉద్దేశంతో సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ నీకు తెలుసు. నీకు తెలుసు అంటే ప్రతి యూట్యూబర్స్కి తెలుసు ఇలాగ అవుతూ ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు అయితే పెట్టరు, తెలియని వాళ్ళు అయితే పెడతారు. పెట్టి డబ్బులు కోల్పోతున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చచ్చిపోతున్నారు అని ఉన్నారు. అయినా అందరూ తెలుసు, ఈ బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళందరికీ తెలుసు, ఈ bayya sunny yadav కూడా తెలుసు. అయినా కానీ దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి ఆపకుండా ఈ బెట్టింగ్ యాప్స్ చేశాడనమాట. నాకేంట్లే నా డబ్బు ఉంది కదా అనే ఉద్దేశంతో ఏ రోజు ఆ బెట్టింగ్ యాప్స్ని ఆపలేదు. అలాగే ఒక సబ్స్క్రైబర్స్ని కూడా ఒక ఉద్దేశంతో తీసుకొని వాళ్ళు నా తమ్ముళ్ళు అంటే వాళ్ళు అనుకొని తీసుకొని అతను దాన్ని వదిలిపెట్టలేదు. ఇప్పుడేం జరిగింది, సబ్స్క్రైబర్స్ అలాగే ఉన్నారు, సబ్స్క్రైబర్స్ అక్కడికి పోలేదు. చదువుకున్నాడు చదువుకున్నట్టే ఉన్నాడు, చదవనాడు చదవనట్టే ఉన్నాడు, డబ్బులు పెట్టినాడు పెట్టినట్టు ఉన్నాడు. అలా కాదు, ఆఖరికి పోయింది ఎవరు? నువ్వు. ఒక తప్పు చేసావు బెట్టింగ్ యాప్స్ చేయడం, రెండో తప్పు చేసావు, నీ మీద కేసులు వేశారు, కేసులు వేసి నుంచి బయటకు వచ్చావు, అయినా మారలా. ఆ తర్వాత ఏం చేసావు, రీసెంట్గా మూడు తప్పులనైనా దేవుడైనా కాశాడు. ఈ నాలుగో తప్పు నువ్వు చేసావో చేయలేదో మనం ఎవరో దానికోసం మాట్లాడకూడదు. ఏదైనా కర్మ ఫలితం అనేది ఎవరిని వదిలిపెట్టదు. కాబట్టి ఇప్పటికైనా చేసావనే ఇది కొన్ని విషయాలు ఏం చేసావో ఏం చేయలేదో అది మనకైతే తెలియదు. చాలామంది బెట్టింగ్ యాప్స్ వల్ల బాధపడ్డారు. ఈ ఇప్పుడు ఏంటంటే మన ఇండియాకి పాకిస్తాన్కి ఉన్న గొడవల మధ్యలో నువ్వు ఇది చేయడం అనేది ఒక యూట్యూబర్గా ఇది కరెక్ట్ కాదు. కుర్రోడు కష్టపడే వచ్చాడు, చాలా ప్యాషన్ ఉంది, చాలా ఇబ్బందులు పడ్డాడు, ఇవన్నీ మనం చెప్పుకోవాలి. బట్ ఏంటంటే ఆ కష్టాలు ఇవన్నీ కనబడవండి. ఏదైనా కానీ ఎండ్ ఆఫ్ the day నువ్వు చేసిన తప్పు అనేది ఎప్పటికైనా బయటపడుతుంది అనమాట. ఇది బయటపడింది. ఈ బయటపడి అసలు ఏ విధంగా బయటకు వస్తాడనేది చూద్దాం. అతను మంచోడని మనం చెప్పకూడదు, చెడ్డోడు అనేది మనం చెప్పకూడదు. నేను ఈ వీడియో చేస్తుంది ఎందుకంటే ఏదైనా కర్మ ఫలితం అనేది వదలదు. ఒక సబ్స్క్రైబర్ని ఒక డబ్బులాగే చూశాడు కానీ అతను ఆ సబ్స్క్రైబర్లే నాకు ఆ సబ్స్క్రైబర్లే దేవుళ్ళు అనేది నోటితో అన్నాడు కానీ మనసుతో అనుకోలేదు. మనసుతో అనుకోని ఉంటే ఎప్పుడు ఆ బెట్టింగ్ యాప్స్ అనేది ఆపేసేవాడు. బట్ అలా అనుకోలేదు. ఈరోజు అదే ఆలోచన, అదే డబ్బు, అదే వ్యామోహం, అయ్యే కార్లు, అయ్యే బైకులు, అయ్యే ఈఎంఐలు ఈరోజు ఎన్ఐఏ దగ్గరికి వెళ్ళాడనమాట. ఇంకో విషయం ఏంటంటే మన bayya sunny yadav ఏం చేస్తాడంటే మంచి చెప్పకూడదు అతనికి. బాబు నువ్వు అది చేయకూడదు, బాబు నువ్వు బెట్టింగ్ యాప్స్ చేయకూడదు, అది చేయడం తప్పు అనే నా అన్వేషణ అనే ఒక youtuber, మన Indian Indian YouTuber and Andhra Pradesh అతను, ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ అతను అనమాట. చౌక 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 అంటూ ఉంటాడు అనమాట, అందరికీ తెలిసే ఉంటుంది. ఆ youtuber దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ బెట్టింగ్ యాప్స్ మీద దగ్గర దగ్గర సంవత్సరంలో ఒక నెల రోజుల పాటు దాని మీద పోరాడుతూ ఉంటాడు. ఈ పోరాడుతా పోరాడుతా ఒక వీడియో చేస్తూ ఉన్నాడు అనమాట ఈ bayya sunny yadav మీద. చాలామంది మీద వీడియోలు చేస్తూ ఉంటాడు ఆ youtuber నా అన్వేషణ అనే అతను. కానీ ఈ bayya sunny yadav కోసం చేసినప్పుడు ఈ bayya sunny yadav ఏం చేశాడంటే కామెంట్లు పెట్టించాడు, జనాలతో తిట్టించాడు. అతను అతను యూట్యూబ్ ఛానల్లో కూడా పిచ్చి పిచ్చిగా తమ్నేల్స్ పెట్టించి బూతులుగా మాట్లాడుతూ అతను బీప్ సౌండ్లు వేసుకునేలాగా బూతులు మాట్లాడి కొంచెం చండాలంగా వినడానికి కూడా ఇబ్బందికరంగా ఇబ్బందికరమైన మాటలు అతను యూట్యూబ్ ఛానల్లోనే మాట్లాడాడు. ఏదైనా మంచి చెప్పినప్పుడు కొంతవరకు జనాలకి చెడుగానే ఉంటుంది. అతను మంచి చెప్పాడు, తమ్ముడు నువ్వు కొంచెం ఆ బెట్టింగ్ యాప్స్ అనేది ఆపుకో, ఆపుకుంటే కొంచెం నీ లైఫ్కి బాగుంటుంది అనేది నా అన్వేషణ చెప్పాడు అనమాట. ఆ చెప్పినా కూడా మనోడికి ఇంకా దాన్ని మాట పట్టించుకోలేదనమాట. ఆ చెప్పినందుకు గాను వేరే వాళ్ళతో యూట్యూబ్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మీద స్ట్రైకులు వేయించడం, వేరే విషయాలను కూడా మాట్లాడడం, బూతులు మాట్లాడడం అనేది చేశాడు. మంచి అనేది ఎప్పుడు నిదానంగానే ఉంటుంది, చెడు అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోద్ది. మనం మంచి వెనకాల వెళ్తూ నిదానంగా జాగ్రత్తగా గమ్యాన్ని చేరుకోవాలి. అదే చెడు వెనకాల వెళ్తూ చాలా స్పీడ్గా వెళ్తే ఒకేసారి డౌన్ఫాల్ అయితే జీవితంలో ఎదగలేకుండా ఎక్కడ మొదలయ్యామో అక్కడికి వెళ్ళిపోతాం అనేది నా ఉద్దేశం. నేను ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా మనకు ఒకళ్ళు ఇచ్చారు, ఒకళ్ళు ఇవ్వడం అంటే ఎవరు? సబ్స్క్రైబర్లు. సబ్స్క్రైబర్లు మనకు లైఫ్ని ఇచ్చారు. లైఫ్ ఇవ్వడం అంటే మన దగ్గర ఏది లేనప్పుడు మన వీడియోలు చూసి దాన్ని సబ్స్క్రైబ్ చేసి లైకులు చేసి కామెంట్లు చేసి, నీకు ఏది లేనప్పుడు ఒక కేటీఎం బైక్ ఉన్నప్పుడు నువ్వు మొదలుపెట్టిన నువ్వు ఈరోజు మూడు స్పోర్ట్స్ బైకులు, ఒక జాగువార్ కారు, ఒక కియా కారు, రెండు కార్లు, మూడు స్పోర్ట్స్ బైకులు ఉన్నాయంటే నువ్వు దే దేన్ని చూసుకొని వచ్చావు? నీకు టాలెంట్ ఉంది కాదనట్లేదు, బట్ ఆ టాలెంట్ ఒకటే సరిపోదు, దాన్ని సపోర్ట్ చేసే జనాలు కూడా కావాలి. కొంతమందికి టాలెంట్ ఉన్నా సపోర్ట్ చేసే జనాలు వెనక లేకపోవడం వల్ల ఇంత దూరం రాలేకపోతున్నారు. బట్ నీకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్లను కూడా నువ్వు మర్చిపోయి ఈరోజు నీ డబ్బు కోసం నువ్వు ముందుకెళ్ళి ఆ డబ్బును బాగా చూసుకొని దాన్ని నెత్తినెక్కించుకొని ఒక నాలుగు అంతస్తుల మేడ కట్టేటప్పటికి అప్పుడు నీకు కళ్ళు విన్ను కానక ఈరోజు ఆ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది చనిపోయారో, ఆ చనిపోయిన విషయాలు ఒక్కరోజు కూడా ఇలా చేశాను పశ్చాత్తాపడలేదు, నేను చేసిన తప్పే, నేను నేను బెట్టింగ్ యాప్స్ చేయడం, అదే నేను ఈ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల నా దగ్గ నాకు డబ్బులు కావాలి, నేను వరల్డ్ రైడ్ చేయాలంటే నాకు డబ్బులు కావాలి, నాకు డబ్బులు కావాలంటే నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలని నువ్వే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలో ఇచ్చావన్నమాట. అంటే ఇప్పుడు డబ్బులు కావాలంటే శవాల మీద పేలాలు కూడా ఏరుకొని ఆ చిల్లర కూడా ఏరుకుంటావా అనమాట? కాదు కదా. డబ్బులు కావాలంటే ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ ప్రకారం సంబంధించిన విషయాలన్నీ మనం ఒక విధానంగా ఒక చేసుకొని దాని ప్రకారం డబ్బులు సంపాదించాలి. అడ్డగోలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఇలాంటి చెత్త చెత్త ఇండియా టు పాకిస్తాను అనే విషయాలు అనేది కరెక్ట్ కాదనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నేను చెప్పింది కరెక్టో కాదో కామెంట్ చేయండి.